అందరినీ కూడా దేవుడు తన కృపలో భద్రపరుస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, అందుకే అందరినీ తన కృపలోనే భద్రపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను కోల్పోకుండా మనము ఎక్కువగా దేవునితో ఉండాలి అని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును గాక.
మత్తయి సువార్త 6వ అధ్యాయం, ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన చదువుకునే తర్వాత దేవుడు మనల్ని దేవుడు ఎలా ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడో రెండు మాటలు చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనం.
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారముగా చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఓకే.
ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
చాలు. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి
దేవుని
మన
మహిమ కలుగును గాక.
నామానికి
ఉపవాసం ఎలాంటి ఉపవాసం చేయాలి? మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. అంటే మనం ఎలాగా వేషధారులు అంటే లోకానుసారమైన వారు, లేదంటే చెప్పుకునే భక్తి చేసేవారు. నేను వాళ్ళ ఉపవాసం ఉంటున్నాను కాబట్టి నేను ఇలా ఉన్నానని చెప్పుకునే భక్తి చేసేవారి లాగా మనం ఉండవద్దు. ఉండకుండా ఎలా చేయాలంట? ఇంకేమన్నాడు? తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖమును వికారము చేసుకుంటారు. చాలా మంది ఎలా అంటారు, ఇవాళ నేను ఉపవాసం ఉన్నానండి, నాకు అందుకే చాలా నీరసంగా ఉంది. చాలా మనం చేసే ఉపవాస ప్రార్థన వాక్యానికి సంబంధించి ఉపవాస ప్రార్థన చేయాలి. లోక సంబంధమైన ఉపవాసం మనము చేయాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది, మనుషులు మనం కాదు చెప్పేది, ఎవరు చెప్తున్నారు? వాక్యం చెప్తుంది. దేవుడు రాసిన ప్రతి మాట మనకు జీవమైనవి, అవి సజీవమైన మాటలు. మనం పోతాం, భూమి ఆకాశము గతిస్తుంది, కానీ దీనిలో ఉన్న ప్రతి మాట కూడా ప్రతి మాట నిలిచి ఉంటది, ప్రతి మాట. అందుకే అంటున్నాడు, భూమి ఆకాశము గతిస్తుంది కానీ నా మాటలు ఎంత మాత్రము గతించవు.
నా మాటలు
ఆయన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మనకు స్పష్టముగా తెలియజేస్తూ ఉన్న మాటలు అన్నమాట ఇవి. అందుకని మనం ఉపవాసము చేయాలి. ఎలాంటి ఉపవాసము? దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలి. మనుషులందరికీ కనపడాలని, ఏదో మనుషుల యొక్క వాళ్ళ యొక్క పొగడ్తలు కోసము, లేదంటే వాళ్ళు రోజు ఇన్ని రోజులు వీళ్ళు ఉపవాసం ఉంటారా, వీళ్ళు ఇలా చేస్తారా ఉపవాసం అని కనిపించే భక్తి కొరకు మనము చేయకూడదు. అందుకే అంటున్నాడు, పైకి భక్తి గలవారి వలె ఉండి ఆయన శక్తిని ఆశ్రయించని స్థితిలో ఉపవాసం ఉంటున్నారు. Praise the Lord. హల్లెలూయా. పైకి భక్తి, పైకి భక్తి, లోపల ఏముంటది? లోపల ఆయన శక్తి ఉండదు. పైకి భక్తిగా ఉండి ఆయన శక్తిని ఆశ్రయించకుండా చేసే ఉపవాసమే అది దేవునికి ఇష్టం లేని ఉపవాసం. కాబట్టి మనము దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలి అంటే ఎలా చేయాలి? మన ముఖాలు వికారం పెట్టుకొని వాళ్ళంతా నీరసంగా ఉండి, వాళ్ళంతా నీరసంగా ఏం తినకుండా ఉండి నీరసంగా ఉంది అని చెప్పుకుంటే మనకు ఆశీర్వాదం ఎంత మాత్రము కూడా రాదు. మనం అందుకని ఎవ్వరికీ కూడా తెలియకూడదు, ఎవ్వరికి తెలియకూడదు. అందుకే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు ఆయన? మీరు వారు తమ ఫలము పొంది ఉన్నారు నిశ్చయముగా మీతో చెప్పుచు. అలాంటి వారు, వారికి కూడా ఒక ఫలం వస్తుంది. ఏం ఫలం వస్తుంది అంటే దేవునికి ఇష్టం లేని ఉపవాసం చేసే వారికి కూడా ఒక ఫలాన్ని ఇస్తాడు. ఏం ఫలం ఇస్తాడు? మంచి ఫలాన్ని కాదు అది ఇచ్చేది, అది ఆశీర్వాదము లేని ఫలం అన్నమాట. అందుకనే ఆయన అంటూ ఉన్నాడు అనమాట, మనుషులకు కనపడే ఉపవాసం చేసి ముఖం వికారం పెట్టుకునే వారికి కూడా దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కునుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చు.
ఉపవాసము చేయుచున్నట్లు రహస్యమందున్న తండ్రి
Praise the lord. హల్లెలూయా. ఈ ఉపవాసం దేవునికి ఇష్టమైన ఉపవాసం.
పరిశుద్ధ దేవుని
ఏ ఉపవాసం? దేవునికి ఇష్టమైన ఉపవాసం ఇదన్నమాట. ఏమంటున్నాడైనా? మనుషులకు కనబడవలనని కాదు, రహస్యమందున చూచుచున్న నా తండ్రి. అందుకని మనం ముఖం కడుక్కొని తల అంటుకొని ఏం చేయాలి? ఉపవాసం ఉన్నప్పుడు ప్రతిదీ కూడా గబగబా సమకూర్చుకొని దేవుని సన్నిధిలో మోకరించి, నేను రహస్యమందు చూచున్న నా తండ్రి నాకు ప్రతిఫలం ఇవ్వు. నా తండ్రి నా పరిస్థితి ఇది, నన్ను పరిశుద్ధపరిచి నాకు సహాయం చేయి. లోక సంబంధమైన సహాయము తర్వాత ఆయన ఇస్తాడు, మనం అడగకపోయినా. మనం అడగవలసిన సహాయం ఏంటంటే నా ఆత్మను పరిశుద్ధపరచు. ఏం చేయాలి? లోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ తర్వాత ఇస్తాడు. కాబట్టి నువ్వు ముందు నువ్వు ఉపవాసంలో కూర్చున్నప్పుడు నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకోవాలి. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకొని, దేవా నా హృదయ అంతరంగంలో ఉన్న అంతరేంద్రంలో ఉన్న సమస్తాన్ని కూడా నీ వాక్యముతో నీ ఆత్మతో నన్ను పరిశుద్ధపరిచయ్యా అని చెప్పి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. Praise the హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి
ఆ ఉపవాసం ఎవరికి రహస్యమందు చూచున్న మన తండ్రికే మనం ఆ ప్రార్థన చేస్తే ఆయనకు ఇష్టమైన ప్రార్థన. మన ప్రార్థన ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన మనం ఏమైతే అడుగుతున్నామో దానికంటే ఎక్కువగా ఇస్తాడు. అందుకనే మనం ఆత్మలో వర్ధిల్లాలి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము ఇవన్నీ విషయం అంటే ముందు మనం ఏం అడగాలి?
నీవు అన్ని విషయములలో సౌఖ్యముగా వర్ధిల్లుతావు.
మన ఆత్మ కోసం అడగాలి. ఆ తర్వాత మనం అడగకపోయినా అన్నీ వస్తాయి. మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే
ఊహించు వాటికంటే అత్యధికముగా దయచేయుట.
అత్యధికమైనవి అంటే ఎన్నెన్నో దేవుడు మన కోసం దాచి ఉంచాడు. దాచి ఉంచిన దేవుని పాదాల దగ్గర మనల్ని మనం ఎప్పుడు కూడా దేవుని పాదాల దగ్గర ఒప్పుకో. ఇక్కడ నుంచి ఇదివరకు ఎలా ఉన్నామో వదిలిపెట్టేసి ఇప్పటి నుంచి అయినా, ఈ నూతన సంవత్సరం నుంచి అయినా నూతన అడుగులు వేయటానికి, నూతన కార్యాలు మన ఆత్మలోను, మన శరీరంలోను, మన యొక్క ఆత్మీయ జీవితంలోను, మన కుటుంబ జీవితంలోను నూతన కార్యాలు జరగాలి. నూతన విధానంలో నేను దినదినము ఆత్మలో పెంపొంది అవ్వాలి అని చెప్పేసి మనము ప్రార్థన చేస్తూ ఉండాలి నిత్యము కూడా. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
కాబట్టి రహస్యమందు చూస్తున్న తండ్రి ప్రతిఫలం ఇస్తాడు, మనుషులు ప్రతిఫలం ఇచ్చేవాడు కాదు. మనుషులు ఏమంటారు? తర్వాత వెగతాళి చేస్తారు మనుషులు మనల్ని. ఏమంటారు? మొన్నటి వరకు ఉపవాస ప్రార్థనలో ఉన్నారు, ఏంటి తర్వాత వీడికి ఇది వచ్చిందంట, ఈ శోధన వచ్చిందంట, ఆ శోధన ఎందుకు వచ్చింది ఏంటి అన్నది అది మనకే తెలుస్తుంది.
తెలుసు.
వీళ్ళు ఉపవాస ప్రార్థనలు చేశారు కానీ వీళ్ళకు అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అన్న తర్వాత వాళ్ళు పక్కన మాట్లాడుకుంటూ వెనక మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఛాన్స్ మనం వాళ్ళకు ఇవ్వకూడదు. ఇవ్వకుండా దేవునితో మనం నిత్యము ఉంటూ నిజమైన ఉపవాసం చేస్తే వారి నోళ్ళని ఏం చేస్తాడు దేవుడు?
మోసే.
నిజమైన నిజమైన ఉపవాసం చేసినా అంటారు. అన్నప్పుడు దేవుడు వాళ్ళ నోళ్ళని ఏం చేస్తాడు? చిక్కమేస్తాడు వాళ్ళ నోటికి. వాళ్ళని అలాంటి మాటలు మాట్లాడకుండా అర్థమయ్యే స్థితిలో అర్థవంతంగా దేవుడు తెలియజేస్తాడు. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి.
ఉపవాస ప్రార్థన మనం ఏ విధముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ తర్వాత ఇంకో విషయం నాకు చాలా ఇష్టమైన, అంటే అన్ని ఇష్టము, నాకు ఇంకా బాగా దేవుడు నా హృదయాన్ని తాకిన మాట ఏంటి అంటే చదువుదాం యాకోబు పత్రిక. ఉపవాస ప్రార్థనలు చేస్తూ మనల్ని మనము కట్టుకుంటూ మనము దేవునితో ఉంటూ నిత్యము కూడా దేవునితో మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ తర్వాత యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం చదువుదాం.
ఆయన తాము
ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవుని మహిమ కలుగును.
హల్లెలూయా.
మనల్ని ఎవరికన్నారు?
ఆయన సంకల్ప సత్యవాక్యము వలన
సంకల్పం.
సత్యవాక్యం అంటే యేసుక్రీస్తు వలన మనల్ని ఎవరికన్నారు?
యేసుక్రీస్తు దేవుడు
తండ్రి కన్నాడు. ఎలాగంట మళ్ళీ పైన
ప్రథమ ఫలము,
ఈ సృష్టి అంతట్లో ఎలా అంట దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు, మనల్ని ఎలా ఉండాలని చూస్తున్నాడు.
ప్రథమ ఫలం,
ఈ సృష్టి అంతట్లో కూడా ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనల్ని తన సంకల్ప ప్రకారం మనల్ని కన్నాడు.
ప్రథమ ఫలం కానీ
అంటే మనల్ని దేవుడు మన తల్లిదండ్రుల ద్వారా మనం పుట్టాము, లేదంటే ఇంకే మన తల్లిదండ్రుల యొక్క పోలికలు వచ్చాయి, మన తల్లిదండ్రుల ద్వారానే మనము పుట్టాము అనుకుంటాం. కానీ మన తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఆ ప్రణాళిక కూడా దేవుడు వేసిన ప్రణాళిక. ఈ సృష్టి అంతట్లో మనల్ని అందరినీ కూడా ప్రథమ ఫలముగా ఉంచాలని ఆయన కోరుకుంటుంటే, మన సొంత ఆలోచనలతో, మన సొంత క్రియలతో, మన సొంత స్వనీతితో మనం ఏం చేస్తున్నామంటే కింద వారిగా ఉండిపోతూ ఉన్నాం. ప్రథమ ఫలముగా, ఫస్ట్ ఫలముగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉంటే మనం ఎక్కడ ఉంటున్నామంటే పాతాళానికి దగ్గరగా మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఎందుకు అంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఆకర్షిస్తూ, ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా మనల్ని లాగివేస్తూ ఉంటుంది, దేవుని వైపు ఉండనివ్వదు ఎక్కువగా. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
హల్లెలూయా.
అందుకని మనము ఉపవాస చేసే ప్రార్థనలో ఈ మాట ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థనలో ఈ మాటను ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ఈ సృష్టి అంతట్లో కూడా నన్ను ప్రథమ ఫలముగా ఉంచుతానన్న దేవా, ప్రథమ ఫలముగా ఉండుట కొరకే, ఈ సృష్టి అంతట్లో ఉండుట కొరకే తండ్రి చిత్త ప్రకారం నన్ను కన్నావు కదా, సత్యవాక్యం ప్రకారం నన్ను కన్నావు కదా, నేను ఆ వాక్య ప్రకారంగా నేను జీవించాలి, ఈ మాట నా జీవితంలో నెరవేర్చు దేవా అని చెప్పి మనము ప్రార్థన చేయాలి. ప్రతి వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
వాక్యము లేకుండా ప్రార్థన చేస్తే అది దేవుని దగ్గరికి వెళ్ళదు. వాక్యం ఎత్తి పట్టి ప్రార్థన చేయాలి. దేవా, ఈ మాట ఇలా ఉంది కదయ్యా, నాకు సహాయం చేయి, ఈ వాక్య ప్రకారముగా నేను జీవించేటట్టు నాకు ఈ కృప దయచేయి. ఆయన కృప నిత్యం మనతో ఉంది. మనం ఈ విధమైన ప్రార్థన చేస్తుంటే దేవుడు మనకు ఏం కావాలో సమస్తాన్ని కూడా దయచేసేవాడు. అందుకని ఈ సృష్టి అంతట్లో ఎంత గొప్ప దేవుడు కదా, మనల్ని ఎలా ఉంచాలనుకుంటున్నాడు? పైగా ఉంచాలని, తలగా ఉంచాలని.
తోకగా ఉంచడానికి ఆయన ఇష్టపడడు, తలగా ఉంచాలని కోరుకుంటున్న దేవుడు యేసుక్రీస్తు సత్యవాక్యము వలన తన సంకల్ప ప్రకారము కనిన దేవునికి మనము ఏమై ఉండాలి? విధేయులుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారే విధేయత చూపించారు. మనమెంతటి వారు, అవునా? మనమెంతటి వారు మానవ స్వభావాన్ని ఆయన మళ్ళీ ఏమంటారు? పోయిన వారం చెప్పుకున్నట్లుగా ఏమంటారు? ఆయన యేసుక్రీస్తు దేవుడు కదండి, దేవుడుగా వచ్చాడు కాబట్టి ఆయన భరించాడు. దేవుడుగా ఆయన రాల, మన మనుష్య శరీరంతోనే ఆయన, మానవ శరీరంతోనే ఆయన పుట్టాడు. మనకు తగిలిన దెబ్బ ఆయనకి తగిలింది. నొప్పి ఉంటుంది, ఆయనకి ఉంటుంది నొప్పి. మనకెంత నొప్పి ఉందో ఆయనకు కూడా అంతే నొప్పి ఉంది. ఆయన మన కోసం భరించాడు. మన కోసం ఆయన ఏం చేశాడు? భరించాడు, సహించాడు. ఎందుకు అంటే మనకు మాదిరి ఉంచిపోయాడు. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
మాదిరి ఉంచిపోయాడు మనకి. ఆయన ఏ విధముగా ఈ లోకంలో జీవించాడో మనం ఆ విధముగా జీవిస్తూ వచ్చే ప్రతి శోధన, ప్రతి వేదన, ప్రతి కన్నీరు, ప్రతి దాన్ని కూడా అధిగమించటానికి ఆయన మనకు మాదిరి. ఆయన చూస్తూ మనం వెళ్ళాలి. మనుషుల్ని ఎవరిని చూడొద్దు, పాస్టమ్మ గారిని చూడొద్దు, పాస్టర్ గారిని చూడొద్దు, చర్చిల వాళ్ళని ఎవరిని, యేసయ్య వాక్యాన్ని చూస్తూ మనం వెళ్ళాలి. యేసయ్య ఏం మాట్లాడాడో దాని ప్రకారం మనం ఆత్మలో మనం వర్ధిల్లాలి. ఆత్మలో మనం ఆత్మను దినదినము వాక్యానుసారముగా మనము సరిచేసుకోవాలి వాక్యాన్ని బట్టి. కాబట్టి వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. వాక్యాన్ని యేసయ్య నాకు సహాయం దయచేయి, యేసయ్య నేను నాకున్న ఈ పరిస్థితి అంతా నీ పాదాల దగ్గర పెడుతున్నా, ఇవన్నీ నువ్వు తీసివేస్తున్నావు, నన్ను నువ్వు ఆత్మలో కూడా నన్ను వర్ధిల్లింపజేస్తున్నా, నీకు మహిమయ్యా అని హృదయపూర్వకంగా మనం కృతజ్ఞతలు చెల్లిస్తే నెక్స్ట్ డే ఏమవుతుంది? సమస్తం కూడా దేవుడు తారుమారు చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీకు నాకు అసాధ్యం, మనుషులకు అసాధ్యం. కానీ ఆయన క్షణంలో చేయగలిగిన, ఏదైనా చేయగలిగిన సామర్థ్యత కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రతి రోజు కూడా మన ఉపవాస ప్రార్థనలో నన్ను ప్రథమ ఫలముగా సత్యవాక్యము ద్వారా కన్న నా దేవా, నా దేవా, నేను నీ చిత్తములో నేను ఎలా ఉన్నానో, నేను ఎలా ఉండాలని నువ్వు ఇష్టపడుతున్నావో నన్ను ఆ రీతిగా నన్ను మలుచయ్యా, నన్ను సరిచేయ్యా, నన్ను సరిచేసి నీ సత్యవాక్యము వలన కనిన నీకు తగినట్లుగా నేను జీవించే కృప నాకు దయచేయి. Praise the Lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
నేను ఆ వాక్య ప్రకారముగా నేను జీవించాలి. వాక్య ప్రకారమైన నా జీవిత విధానాన్ని నాకు నేర్పించయ్యా అని చెప్పేసి మనము ప్రార్థించాలి. ఈ మాట చదువుతూ ఉంటే కూడా నాకు చాలా లోపల హృదయంలో చాలా సంతోషం. అంటే సత్యవాక్యం వల్ల మనల్ని కన్నాడు ఆయన. నీ మాట చదువుతున్న ప్రతిసారి ఏదో ఒక కొత్త ఆలోచన దేవుడు ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆలోచన చేస్తూ ఉంటాం, ఇలా చేశాడు ఇలా చేశాడు దేవుడు అని చెప్పి. నిన్న కూడా గృహ కూడికల్లో నాకు ఆ వాక్యం గుర్తొస్తే నేను ఆరాధనలో ఉండగా దేవుడు నన్ను అక్కడే ఆ అనేకమైన ఆలోచన దేవుడు నాకు ఇచ్చిండు. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవుని
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఈ అంత్యకాలంలో, ఈ అపాయకరమైన దినాల్లో ఉపవాస ప్రార్థనలో మనల్ని మనం తగ్గించుకునే ఉపవాస ప్రార్థన ఏం చేయాలి?
తగ్గించు.
తగ్గించుకునే ప్రార్థన చేయాలి. మనుషులు కనబడే ఉపవాస ప్రార్థన ఇక నుండి కూడా మనము చేయటానికి వీలు. దేవునికి కనబడే ఉపవాస ప్రార్థన, ఆ ఉపవాస ప్రార్థనలో తగ్గించుకునే ప్రార్థన, నేల మట్టుకు మనల్ని మనము తగ్గించుకోవాలి. నన్ను క్షమించాయి. ప్రతి మాట మనం చూసిన చూపు కానీ, మాట్లాడే విధానం కానీ, నడిచే నడక కానీ, మన ఆలోచనలు కానీ, మన తలంపులు కానీ, అన్ని విషయాలు కూడా ఎవరికి తెలుసు?
దేవుని
ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసిన ఆయనకి మరుగైంది ఏదీ లేదు. కాబట్టి ఆయన దగ్గర ప్రతి మాట ఒప్పుకోవాలి, రహస్యంగా, బాహాటముగా కాదు. మిమ్మల్ని మీరు ఆయన దేవుని సన్నిధిలో మీరు రహస్య తండ్రికి ప్రార్థన చేసేటప్పుడు మీరు మీరు ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడు? మీ హృదయాన్ని అంతటిని కూడా శుద్ధి చేస్తాడు. ఆయన గాయపడిన హస్తంతో ఎలా అనేస్తాడు అంతే. అంతే, క్షణంలో మటుమాయమైపోయి దేవుడు తన ఆత్మశక్తితో మనల్ని నింపి మనల్ని తన చిత్త ప్రకారం ఎలా ఉందో, తన చిత్తం ఏంటో అది సంఘంలోను కుటుంబంలోను దేవుడు నెరవేర్చేవాడై ఉన్నాడు. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ.
అంటే తగ్గించుకునే ప్రార్థన చేయాలి. రహస్యమందు చూచే తండ్రి దగ్గర మనల్ని మనం ఎందుకు అంటే ఎందుకు మనం ఉపవాస ప్రార్థన చేయాలంటే ఆయన తన సంకల్ప ప్రకారం సత్యవాక్యము వల్ల మనల్ని కన్నాడు. మనల్ని కన్న మనము ఈ విధముగా ఉండాలి అని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు మనల్ని మనం మనుషులు కనబడేవారిగా కాక దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన నాకు ఈరోజు నాకు ప్రతిఫలం ఇస్తాడు, అంతే ఇస్తాడు, నా దేవుడు నాకు చేయగలిగిన సమర్థుడు, ఇస్తాడు అంతేనా, ఆయన ఇస్తాడు అంతే, ఇవ్వకుండా ఉండే దేవుడు కాదు.
ఆడు
కాబట్టి విశ్వాసముతో విశ్వాసాన్ని మాత్రం ఎటు ఇప్పుడు పడవలో వాడు ప్రయాణం చేస్తున్నప్పుడు అటు ఇటు ఇటు అటు తుఫాన్ అల్లులు చెలరేగినా కూడా చెలరేగితే భయపడ్డారు. భయపడుతూ ఉంటే ఏమవుతుంది? మన లోకంలోనూ అన్ని విషయాల్లోనూ అనాలోచిత ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే మనకున్న శోధన వేదన ఎన్ని వచ్చినప్పటికి కూడా మన విశ్వాసాన్ని పట్టుకున్న దాన్ని మనం కట్టుగా పట్టుకొని ఆ విశ్వాసంలో కర్త అయిన యేసయ్య వైపు చూస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఎన్ని శోధనలు వేదనలు ఉన్నా ఆయన తీసివేసే దేవుడై ఉన్నాడు. Praise the Lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి.
కాబట్టి మనము ఉపవాస ప్రార్థనలు, ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలు కూడా మనం ఇలాంటి ఉపవాస ప్రార్థనలు చేస్తూ మనల్ని మనం సరి చేసుకుంటూ, ఆ తర్వాత తన యేసుక్రీస్తు మన కొరకు కార్చిన శరీరమును రక్తములో పాలు పంచులు పొందుకోవాలి అంటే, మనం చేతులు వెయ్యాలి అంటే మన ప్రతి అవయవము కూడా పరిశుద్ధమై ఉండాలి. మన ప్రతి మాట పరిశుద్ధమై ఉండాలి. మన ప్రతి అడుగు పరిశుద్ధమై ఉండాలి. బల్లారాధన తీసుకోవటం అంటే బల్లారాధన అనంలోనే తీసేసుకోవటం అసలు అది కరెక్ట్ కానే కాదు. మనల్ని మనము చాలా మంది ఏమంటారంటే, "ఏం కాదండి, ఆ క్షణం మేము ఒప్పుకుంటాము, మేము తీసుకుంటాము." మరి తీసుకుంటావు కరెక్టే, మరి తర్వాత ఏమీ లేదు. తర్వాత మళ్ళీ ఇష్టానుసారమైన సీరియల్ చూస్తాం, ఇష్టానుసారమైన సినిమాలు చూస్తాం, ఇష్టానుసారమైన మాటలు మాట్లాడతాం, ఇష్టానుసారంగా ఉంటాం. అది క్రైస్తవులకు తగింది కాదు. యేసుక్రీస్తు శరీరము, యేసుక్రీస్తు రక్తము మనం తాగాము అంటే ఆయన ఏ విధముగా ఈ లోకంలో జీవించాడో మనము అలా ఆ విధంగా జీవించాలని మనకు అది మాదిరి ఉంచిపోయాడు. కాబట్టి ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో మనం అలాంటి ఆశీర్వాదాన్ని, అలాంటి స్థితిని దేవుడు మనకు దయచేయలాగిన ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
మోకరించి ప్రార్థన చేద్దాం. Thank you, mighty wonderful God.